సెప్టెంబర్ 7నుండి 15 వరకు గణపతి నవరాత్రి ఉత్సవాలు పూర్తి చేసుకుని 16న గణేశ నిమజ్జనం వేడుకలు ప్రారంభం చేసుకోవడం అభినందనీయమని, జయప్రదంగా జరుపుకోవాలని కాకినాడ జిల్లా డి ఆర్ వో తిప్పే నాయక్ పేర్కొన్నారు. కాకినాడ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు నగర గణేశ ఉత్సవ సమితి ఆహ్వాన పత్రికలను ఆవిష్కరించారు. సమితి గౌరవ అధ్యక్షులు దూసర్లపూడి రమణరాజు మాట్లాడుతూ కాకినాడ సిటీ వినాయకనగర్ రూరల్ సూర్యారావుపేట బీచ్ చొల్లంగి కాశీరేవు ప్రాంతాల్లో నిమజ్జనం ఉత్సవాలు జరుగుతాయని తెలిపారు. గౌరవ సలహాదారులు దువ్వూరి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ ఉత్సవాలు చేసే ప్రతి కమిటీకి, ప్రభుత్వశాఖల అధికారులకు, ఉద్యోగులకు సమితి అభినందన పత్రాలు అందిస్తామని తెలిపారు. జిల్లా కన్వీనర్ యెనిమిరెడ్డి మాలకొండయ్య మాట్లాడుతూ కాకినాడ ఎంపి తంగెళ్ల ఉదయభాస్కర్ ముఖ్య అతిథిగా దేవాలయం వీధి పైండా కళ్యాణ మండపంలో సమితి విస్తృత స్థాయి సదస్సు మంగళవారం ఉదయం 11 గంటలకు ఏర్పాట్లు చేశామని తెలియజేశారు. రూరల్ కో కన్వీనర్ రంభాల వెంకటరావు మాట్లాడుతూ రూరల్ సముద్ర తీరంలో 18x36 భారీ డయాస్ యూటర్న్ రోడ్డు మార్గం ఏర్పాట్లు చేయిస్తున్న కలెక్టర్కు కృతజ్ఞతలు తెలిపారు. సిటీ కో కన్వీనర్ పాలగ్రామ లక్ష్మీప్రసన్న మాట్లాడుతూ ఆర్డీఓ ఇట్ల కిషోర్, డీఎస్పీ రఘువీర్ విష్ణు నిమజ్జన ప్రాంతాల నిర్వహణపై ప్రభుత్వపరంగా ప్రత్యేక డ్రైవ్ చేస్తున్నామన్నారు. జగన్నాథపురం పదాధికారి గంగరాజు మాట్లాడుతూ చవితి పందిర్లలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నా సమితిని సంప్రదించాలని కోరారు. పాపారావు, కవికొండల చలపతి, కృష్ణారావు, సరగడ రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
నగర గణేశ ఉత్సవ సమితి 35వ వార్షికోత్సవం సందర్భంగా కాకినాడ వినాయక సాగర్లో 3 అడుగుల విగ్రహాలు నిమజ్జనం చేయడానికి, కాకినాడ రూరల్లో సూర్యారావుపేట సముద్ర తీరం వద్ద గణేశ ఉత్సవ విగ్రహాలని జిల్లా వ్యాప్తంగా వచ్చేటువంటి వాటన్నింటినీ కూడా అక్కడ మరి పెద్ద ఎత్తున నిర్వహణ చేయడానికి, అదే రీతిగా కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి తుని, పెద్దాపురం, పిఠాపురం, గొల్లప్రోలు, సామర్లకోట, అన్నవరం మున్నగు నగరాలు, గ్రామాలు, పట్టణాల్లో మండల స్థాయిలో ఎంఆర్ఓల ద్వారా స్థానిక సమితి పదాధికారులతో సమావేశాలు నిర్వహించి అక్కడ కూడా ఉత్సవ కమిటీ ఏర్పాట్లు చేసేటువంటి కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ గారు ఇప్పటికే జాయింట్ కలెక్టర్ వారి ద్వారా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ మేరకు నగర గణేశ ఉత్సవ సమితి ఆహ్వాన పత్రికని వారి యొక్క ఆదేశాల మేరకు డిఆర్ఓ గారు తిప్పే నాయక్ గారు ఈ రోజున ఆవిష్కరించారు. జిల్లాలో గణపతి నవరాత్రి ఉత్సవాలు ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా జరుపుకోవాలని, ప్రభుత్వ సహకారాన్ని పొందాలని, పోలీసు శాఖ వారికి అందరూ కూడా సహకరించి జయప్రదం చేసుకోవాలని చెప్పేసి వారందరూ కూడా కోరుతా ఉన్నారు. ఈ సందర్భంగా నగర గణేశ ఉత్సవ సమితి జిల్లా వ్యాప్తంగా 4000 మంది కమిటీలకి ఈ ప్రశంసా పత్రాలు ఇచ్చేటువంటి విషయం పట్ల వారు చాలా హర్షాన్ని వ్యక్తం చేశారు.
మట్టి విగ్రహాలతోటి మనం పూజలు చేయాలనేటటువంటిది కూడా ప్రభుత్వం కానివ్వండి, మన పెద్దలు కానివ్వండి, ధార్మిక సంస్థలు కానివ్వండి, విపరీతంగా ప్రచారం చేస్తున్నారు. మనం కూడా ఆ విషయాన్ని అందరి దగ్గరికి కూడా తీసుకెళ్ళవలసిన సందర్భం ఉందని చెప్పి తెలియజేస్తున్నాం. మరొక విషయం ఏంటంటే అన్ని మండలాల్లో, అన్ని మున్సిపాలిటీల్లో ఘనంగా నిమజ్జనం జరగడం కోసం కలెక్టర్ గారు, ఎస్పీ గారి నేతృత్వంలో డిపార్ట్మెంట్లు అన్నీ కూడా కోఆర్డినేట్ చేసుకొని ఎక్కడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పవిత్రమైనటువంటి ఈ వినాయకుని యొక్క 9 రోజులు నవరాత్రులు పూజలు అందుకున్నటువంటి ఆ గణనాథులను నిమజ్జనం చేయడం కోసం కూడా అందరూ సహకరించాలని, అన్ని ధార్మిక సంస్థలతోటి కలిసి పనిచేయడం కోసం సమితి సిద్ధంగా ఉంది. ఈ జిల్లాలో ఉన్నటువంటి స్వామీజీలను కానివ్వండి, ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులను కానివ్వండి, అందరినీ పార్టీలకు అతీతంగా ఆహ్వానించి వారిని గౌరవించుకుంటూ వారు అందరితో పాటు ఈ యొక్క నిమజ్జన కార్యక్రమానికి వచ్చిన భక్తులందరినీ కూడా అభినందిస్తూ సమితి ఆధ్వర్యంలో ప్రశంసా పత్రాలు కూడా ఇవ్వడం కోసం ప్రయత్నం ప్రారంభించారు.
7వ తేదీన వినాయక చవితి, అదేవిధంగా 16వ తేదీ నిమజ్జనోత్సవాన్ని పురస్కరించుకుని ఏదైతే నగర గణేశ ఉత్సవ సమితి కాకినాడ రూరల్ సూర్యారావుపేట బీచ్ వద్ద నిమజ్జన కార్యక్రమం పెద్ద ఎత్తున జరగాలనే విధంగా, అదేవిధంగా చవితి వేడుకలు పెద్ద ఎత్తున జరగాలనే విధంగా ఇక్కడ చూడాలని చెప్పేసి అధికారులకి చెప్పడం జరిగింది. మనం కూడా కలెక్టర్ గారు మీటింగ్లో కూడా జేసీ గారు చెప్పడం జరిగింది.
లో వేయడం, అలానే కాకినాడ నగర ఉత్సవ సమితి మీకు అండగా ఉండి మీకు ఏదైనా డౌట్ వచ్చినా, పర్మిషన్ల కోసం ఎటువంటి ఇబ్బందులు వచ్చినప్పుడు కూడా మా ఉత్సవ సమితిని సంప్రదించగలరు. మేము మీకు వెళ్ళవేళలా తోడుగా ఉంటాం. అలానే ప్రతి ఒక్కరిలో భక్తి భావన పెంచి ఈ 9 రోజులు నవరాత్రుల్ని నిండుగా చేసుకుని హిందువుల ఐక్యతని కాపాడుకుంటూ ఈ నిమజ్జన కార్యక్రమంలో మీరందరూ కూడా భాగస్వాములు అవుతారని చెప్పేసి వినాయక ఉత్సవ సమితి మీ అందరూ కూడా తెలియజేస్తుంది.
అందరూ కూడా అంగరంగ వైభవంగా చేసుకోవాలని, మన ఎప్పుడూ చేస్తున్నట్టుగానే నిమజ్జనానికి సంబంధించి ఎప్పుడు జరిగే విధంగా మన జగన్నాథపురం రెండు వంతల నడుమన జరిపించుకోవడానికి మంచి అవకాశాన్ని కూడా మనకి అధికారులు కల్పించడం జరుగుతోంది. అలాగే పూర్తిగా ప్రభుత్వ సహకారం కూడా ఉంది. వారందరి సహకారంతో మళ్ళీ యథావిధిగా మన ప్లేస్లో మనం చేసుకుంటున్నాము.